Hi friends, welcome to my YouTube channel S K Entertainments. ఇది పెద్దపెండ్యాల గ్రామం, కాజీపేట మండలం, వరంగల్ జిల్లా, తెలంగాణ. ఇక్కడ బోర్ పాయింట్ పెట్టడం జరిగింది. అయితే రైతు గతంలో ఆరు బోర్లు వేసుకుని ఉన్నారు. అయితే ఒక దాంట్లో కూడా కరెక్ట్ వన్ ఇంచ్ వాటర్ కూడా రాలేదని చెప్పడం జరిగింది. అయితే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మమ్మల్ని కాంటాక్ట్ అయ్యారు. అయితే ఇక్కడ బోర్ పాయింట్ పెట్టడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, దీంట్లో స్టార్టింగ్ నుంచి అంటే ఎయిటీ ఫీట్స్ నుంచి వాటర్ రావడం స్టార్ట్ అయింది. టూ హండ్రెడ్ ట్వంటీ ఫీట్స్కి ఫుల్ అయింది. త్రీ ఇంచెస్ వాటర్ వచ్చాయి ఇక్కడ. అయితే మా ప్రతి వీడియోలో చెప్- ఎక్కడైతే వాటర్ తక్కువ ఉంటాయో, లేకపోతే అసలే పడవో, లేకపోతే చుట్టుపక్కల మొత్తం బోర్లు ఉండి ఒక ల్యాండ్కి మాత్రం వాటర్ ఎన్ని బోర్లు వేసుకున్నా పడవు, అట్లాంటి పాయింట్స్ టేకప్ చేస్తాను. Maximum hundred to hundred percent అట్లాంటివి ఉంటాయి మావి. దాంట్లో సక్సెస్ రేట్ వచ్చేసి మాది నైంటీ పర్సెంట్. అయితే మీరు ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. షార్ట్ వీడియోస్ ఉంటాయి, లాంగ్ వీడియోస్ ఉంటాయి, రైతు ఇంటర్వ్యూస్, బోర్ షెడ్యూల్స్ అన్నీ ఉంటాయి. Thanks for.